అన్న, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాస్బుక్ల పైన తన ఫోటో వేసుకుని ప్రజలకు అందించారు. ఇప్పుడు చంద్రబాబు గారు అదే పాస్బుక్లని ఆ ఫోటోని తొలగించి మన గవర్నమెంట్ రాజముద్రను వేసిస్తున్నారు. ఎలా ఉండబోతున్నారు?
ఇది చాలా హర్షించదగిన విషయం. ఎందుకంటే మనకి ఫస్ట్ నుంచి కూడా గవర్నమెంట్కి సంబంధించిందంటే అదొక రాజముద్ర లేదా అదొక విలువలతో కూడుకున్నది, మనకి దానికి ఒక హోదా ఉండేది. ఆ హోదా కానీ ఏది తీసేసి ఒక పైశాచికత్వంగా తనకు తన రాజరికం కనపడాలని, నేను రాజుని, నా ముద్రలు నా ఈ కనపడాలన్నట్టుగా ఒక ఇదిగా చేసి జనాల్ని భయభ్రాంతులకు గురి చేసి ఇష్టరాజ్యంగా పరిపాలించి అది రాళ్ళ మీద కూడా శవాల మీద రాళ్ళు వేసుకున్నాడు, దాని మీద కూడా సమాధి మీద రాళ్ళు వేసుకున్నాడు, దాని మీద కూడా ముద్రలు వేసుకున్నాడు, ఫోటోలు వేసుకున్నాడు. అసలు అది ఎంత పైశాచికత్వం అంటే అది చాలా దారుణం. ఇప్పుడు మా తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తుల మీద మా పేర్లు, మా పిల్లల పేర్లు, నా తండ్రుల పేర్లు ఉండాలి. ఆయన ఫోటోలు ఆయన ఉండడం అనేది అది ఆఖరి బాత్రూంల మీద కూడా ఆయన ఫోటో అది చాలా దారుణమైన విషయం.
అలాగే ఈ సర్వే రాళ్ళ మీద కూడా తన ఫోటోలు కానీ తన పేర్లు కానీ వేసుకుని ప్రజాధనం చాలా వృధా చేశారు. ఇప్పుడు అవన్నీ అలా వేస్ట్గా పడి ఉన్నాయి. దాని గురించి ఏమంటారు?
వేల కోట్ల ఆస్తి సంపదని ఆ విధంగా దుర్వినియోగం చేసి అది అసలు చాలా దారుణాతి దారుణం. ఎంతోమంది అన్నా క్యాంటీన్లకి పేదవాళ్ళ కడుపులు నింపి అన్నా క్యాంటీన్లు తీసేసి అట్లాంటి అది వేస్ట్ అని చెప్పి తీసేసి ఇలాంటి వేస్ట్ అనవసరమైన ఖర్చు పెట్టి ఈ బిల్డింగులకి రంగులు వేసుకోవడం, టిడ్కోయిలకు రంగులు వేసుకోవడం, ఆఫీసులకు రంగులు వేయడం, అలా వృధా ఖర్చు చేసి దాన్ని ఎంతో దారుణంగా రూపాయి అనేది అసలు చాలా పతన స్థితికి తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఈ రాళ్ళు అనేది కూడా అసలు ఎవరికి ఉపయోగం, ఎవరికి ఆ వేల రాళ్ళు అలా పడేసి ముద్రలు వేసుకొని ఆయన ఫోటోలు వేసుకొని పడేసి ఉన్నాయి. సరిహద్దు రాళ్ళ మీద ఆయన ఫోటో ఏంటి, అదేమన్నా సమాధుల మీద రాళ్ళు పెట్టుకున్నట్టు సరిహద్దుల మీద ఫోటోలు వేసుకోవడం అనేది కూడా ఒక దారుణమైన విషయం. ఇది పెద్ద రాజులు కూడా ఇలా చేయలేదు. మన అశోక చక్రవర్తి లాంటి గొప్ప గొప్ప సామంత రాజులు కానీ రాజులు కానీ కూడా ఇలాంటి చేయలేదు.
అలా మీరు అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడారు. అన్నా క్యాంటీన్ అన్నది గత ప్రభుత్వం రద్దు చేసింది, ఈ టీడీపీ ప్రభుత్వం పెట్టిందని చెప్పి. ఇప్పుడు అది మళ్ళీ టీడీపీ ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ రేపు 15వ తారీఖు నుంచి ఓపెన్ చేయబోతున్నారు. ఈ అన్నా క్యాంటీన్ మీద కూడా వైసీపీ నాయకులు ఇది బిచ్చగాడికి పెట్టే భోజనాన్ని రాష్ట్ర పథకం కింద తీసుకొస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
అసలు ఇది ఎంత దారుణం అంటే వాడి తల్లిదండ్రికి కూడా అన్నం పెట్టడు. ఈ మాట అన్న ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రికి కూడా అన్నం పెట్టనోడైతేనే ఆ మాట అండి. ఎందుకంటే నేను చూసిన స్వయంగా అప్పట్లో ఒక ఆటో డ్రైవర్ సాయంత్రం పొదుగులు పని చేసుకొని వచ్చి భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఒక గడవని రోజైనా సరే, ఒక ఏదో కేసు రాశారన్నా ఏదైనా ఇబ్బంది అయినప్పుడైనా ఆటో అయిపోయినప్పుడైనా సరే భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఆడికి వెళ్ళి ఒక 5 రూపాయలు పెట్టి భోజనం చేస్తాడు. ఒక ముసలైనా కానీ ముసలమ్మ కానీ అవ్వలు కానీ తాతయ్యలు కానీ ఎవరైనా సరే వండుకోలేని పరిస్థితిలో ముసలు ఉంటే కొడుకు కోడల మీద ఆధారపడకుండా, కూతురు మీద ఎవరి మీద మోచేతి నీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎదురు చూడకుండా స్వయాన ఒక 5 రూపాయలు తీసుకెళ్ళి భోజనం చేసి దర్జాగా చేసే తన బతుకు వాళ్ళు ఎవరి కింద ఆధారపడకుండా తినగలుగుతారు. పనిచేసే కార్మికులు మధ్యాహ్నానికి వందలు వందలు భోజనాలు పెట్టకుండా పనిచేసే వాళ్ళు కానీ, ఏదైనా ఊరు నుంచి వచ్చే వాళ్ళు కానీ, ఎన్నో పనులు వయసు పైసా హాస్పిటల్ తిరిగే వాళ్ళు కానీ, ఇలాంటి అన్నా క్యాంటీన్ ఎంతో ఉపయోగకరం. అది స్వయంగా మేము చూసాం.
నేను ఒక మేస్త్రిని, నా కింద వర్కర్లు పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా చెప్పేవాళ్ళు. నేను స్వయంగా తిని చూశాను. ఎంతో అక్షయ పాత్ర వాళ్ళు ఎంతో ఇదిగా చేసి గొప్పగా భోజనం పెట్టించిన అది చాలా గొప్ప, ఇది మన రాష్ట్రమే కాదు వేరే రాష్ట్రాల్లో కూడా దీన్ని కీర్తించదగిన విషయం అన్న క్యాంటీన్ అనేది. అంత గొప్ప పథకాన్ని రద్దు చేశాడంటే అతని మైండ్ ఎంత దారుణమైన స్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు అన్న మీరు మేస్త్రి అంటున్నారు కదా, గత ప్రభుత్వంలో పనులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో పనులు ఎలా ఉన్నాయి?
ఉదాహరణకు గత ప్రభుత్వంలో మనకి వనరులు ఏదైనా సరే స్వచ్ఛంగా దొరికాయి. ఇసుక, ఒక స్టీల్ అయినా సరే, క్వారీ రాళ్ళు అయినా సరే, ఏదైనా సరే, కంకర అయినా సరే, ఈ కంకర కానీ స్టీల్ కానీ భయభ్రాంతులకు గురి చేసి జే ట్యాక్స్ అనే వాళ్ళది వసూలు చేసి కొన్నాళ్ళు సిమెంట్ రానివ్వకుండా, కంకర క్వారీలోంచి కంకర రానివ్వకుండా అట్లా బ్లాక్ చేసేసి ప్రజల్ని చాలా అల్లడిచ్చేశాడు. తర్వాత ఇసుక బ్లాక్ చేశాడు. ఇసుక బ్లాక్ చేసి ఇసుకను కూడా ఇదే బ్లాక్లో అమ్ముకోవడం, 25,000 రూపాయలు, 30,000 రూపాయలు, ఒక చిన్న లారీ 40-50 వేల రూపాయలు. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక గురించి భయపడే స్థితికి, ఇసుక గురించి కట్టుకోకుండా ఆగిపోయిన స్థితికి తీసుకొచ్చాడంటే ఎంత దారుణమైన పరిస్థితులు అంటే అంత దారుణమైన పరిస్థితులు. పేదవాడు ఇసుక వాళ్ళ.
బాబాయ్ నమస్తే. బాబాయ్ సార్, మీ
నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారములు. మనం ఇప్పుడుగా కొత్తగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అయినా సరే మరి జగన్ గారి పాస్ పుస్తకాల మీద ఆయన పేరు, ఆ ఫోటో ఎందుకు వేసుకోవాలనుకుంటే మాకేం అర్థం కావట్లేదు. మేము 60 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను, ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి ఫోటోలు కానీ అవి వాళ్ళ ముద్రలు కానీ వేసుకునేది లేదు. ఎప్పుడు కూడా రాజముద్ర అనేది ఎవరికైనా రాజముద్ర ఎవరికైనా ఒకటే. అది మరి ఎందుకని సొంతంగా వేసుకోవాల్సి వచ్చిందో, మరి ఆయన ఉండాలనుకున్నాడో మరి ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇక లైఫ్ లాంగ్ వాళ్ళే ఉంటారా ఏంటి? ఎప్పుడు కూడా ఆ హరిశ్చంద్ర కూడా ఏమన్నాడు, ఏరికి ఏసరికి ఏ పాటు విధించానో విధి, ఆ విధి ఎవడు తప్పించలేరు. అది హరిశ్చంద్రకే సాధ్యపడలేదు. ఎక్కడ చక్రవర్తి, ఎక్కడ కాటికాపరి ఎక్కడ. అలాగే ఎప్పుడు ఎవరు కూడా శాశ్వతంగా ఉండాలని ఎవరు అనుకోకూడదు. ఎవరు కూడా నా ముద్ర ఉండాలి, నా ఫోటో ఉండాలని అనుకోకూడదు. ఎప్పుడు ఎవరు టైం వస్తుందో ఎవరు చెప్పలేము. కానీ దాన్ని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు కూడా అట్లా ఎవరు ఫోటోలు వేసుకోవడానికి వీల్లేదు. రాజముద్ర ఉంటే అది ఎవరికైనా గవర్నమెంట్ ముద్ర, అది ఎవరికైనా ఉపయోగిస్తుంది. ఆ విధంగా మనం దాన్ని అనుసరించడానికి మనం అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.